సైన్యములకు అధిపతి అయిన ఆ దేవుని స్తుతించెదము. అలసాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. అలసాంద్రములను దాటించిన ఆ యెహోవాను స్తుతించెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము. హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడూ దేవునికి ఇచ్చెదము.
హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఈరోజు కొత్తగా ఎన్నిక చేయబడినటువంటి కమిటీకి ఒక ఒక విన్నపం చూస్తున్నాం. ఏంటంటే, నిజామాబాద్ జిల్లా సంబంధించిన అన్ని మండలం నుంచి మరి ప్రెసిడెంట్, సెక్రటరీలు ఇక్కడికి చేరుకోవడం జరిగింది. ఈరోజు ఈ యొక్క అన్ని మండలం పాస్టర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో, మండల ప్రెసిడెంట్, సెక్రటరీ ఆధ్వర్యంలో జిల్లా నిజామాబాద్ జిల్లా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కమిటీ ఇంకా ముందు సుధా క్రైస్తవం కొరకు ఇంకా మరి అన్ని విషయాలలో ముందుకు సాగవలసిందిగా మేము కోరుతున్నాం. ఎన్నిక చేయడం జరిగింది. ప్రెసిడెంట్గా ఎస్ ఆనందయ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. అట్లే జనరల్ సెక్రటరీగా టి ప్రభాకర్ను ఎన్నుకోవడం జరిగింది. అట్లే ట్రెజరర్గా మన సిఓ నాయ్ గారు ఎన్నుకోవడం జరిగింది. ఈ కమిటీ ఈ కమిటీలో అన్ని మండలాలు కలిసి ఎన్నుకోవడం జరిగింది.
నిజామాబాద్లో జీసస్ లవ్స్ ఫుల్ గాస్పల్ చర్చ్లో పాస్టర్ ఆనంద్ గారి మందిరంలో సేవకులమైన మేమందరం కూడా కూడుకోవడం జరిగింది. నిజామాబాద్లో ఉన్నటువంటి అన్ని మండల పాస్టర్స్ అసోసియేషన్ యొక్క అధ్యక్షులు అలాగనే కార్యదర్శులు వచ్చి మరి అందరం చాలా విషయాలు చర్చించిన తర్వాత మరి డిస్టిక్లో నుండి ఐదు నియోజకవర్గాల్లో నుండి ఐదుగురు వ్యక్తులను డిస్టిక్ కమిటీగా ప్రకటించడం జరిగింది. దానిలో నన్ను కూడా డిస్టిక్ ట్రెజరర్గా వారు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి సేవకులందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మేము మేము ఈ కార్యక్రమంలో నిష్పక్షపాతంగా సామాజిక సేవతో ప్రజలందరినీ దేవుని సన్నిధిలో ముందుకు నడిపిస్తూ వారి కొరకు ప్రార్థిస్తూ ఈ కార్యక్రమం అంతట్లో ముందుకు కొనసాగుతాం అని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. Thank you.
చర్చిలో ఆనందకరణ చర్చిలో అన్ని నిజామాబాద్ జిల్లా జిల్లాల యొక్క మండల అధ్యక్షులు, కార్యదర్శులు సమకూడి ఈ యొక్క జిల్లా యొక్క బాడీ ఏర్పాటు చేయడానికి అందరూ కూడా సమ్మతి ప్రకటించడం జరిగింది. ఇటు విషయంలో కూడా అనుకూలంగా అందరూ కూడా ప్రతిపాదించి మమ్మల్ని ఇక్కడ కార్య ప్రధాన కార్య జిల్లా ప్రధాన కార్యదర్శులు ఎన్నుకోవడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వక వందనాలు. మేము ఈ యొక్క పదవిని కాదు కానీ క్రైస్తవుల పట్ల, క్రైస్తవ బీద పాస్టర్ల పట్ల, తర్వాత క్రైస్తవుల జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి మతపరమైనటువంటి అల్లార్ల విషయంలో కూడా మేము మా వంతు సహా సహకారాలు కూడా మేము అందిస్తాం. ఎవరి మీద నిష్పక్షపాతం కానీ వేరే ఉద్దేశంతో కూడా మేము చూడకుండా అందరినీ కూడా సమాన భావంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వర్తిస్తామని ఈ యొక్క మండలాల నిజామాబాద్ జిల్లా మండలాల యొక్క ప్రెసిడెంట్ల ముందు, కార్యదర్శుల ముందు కూడా ఈ విషయాన్ని కూడా మేము ప్రకటిస్తున్నాం. ఈ మమ్మల్ని నమ్మి ఈ యొక్క బాధ్యతను అప్పచెప్పినటువంటి దైవ సేవలందరికీ కూడా ప్రభువుని యేసుక్రీస్తు నామమున వందనాలు.
ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. మరి ఈ దినం నిజామాబాద్ జిల్లాలోని దైవజనులందరూ క్రైస్తవ సమాజ పక్షంగా పరిచయం చేసేటువంటి పాస్టర్స్ అందరూ కూడా నిజామాబాద్ పట్టణంలోని జీసస్ లవ్స్ ఫుల్ గాస్పల్ సంఘం నందు మరి సమావేశం అవడం జరిగినది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి జిల్లాలో దైవజనుల పక్షంగా, అదేవిధంగా క్రైస్తవ సంఘముల పక్షంగా ఒక Nizamabad district pastors and Christians association ఏర్పాటు చేయడం జరిగినది. మరి దీని యొక్క ముఖ్య ఉద్దేశం మరి క్రైస్తవుల క్షేమ నిమిత్తమై పాటుపడడం, క్రైస్తవుల భద్రత విషయమై నిలబడడం, మరి క్రైస్తవులు ఎదుర్కొనే ప్రతి సమస్యల విషయమై ప్రభుత్వం యొక్క దృష్టికి తీసుకెళ్ళి మరి శాంతి సమాధానంతో సామాజిక సేవ సేవ చేయడం కొరకే ఈ యొక్క డిస్ట్రిక్ట్ బాడీ ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఎప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా క్రైస్తవ్యం ఈ లోకానికి, సమాజానికి మేలు చేసేది, శాంతి స్థాపన నిమిత్తమై మరి ప్రతి వ్యక్తిని కూడా నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క సామాజిక సేవా కార్యక్రమాలు ఈ యొక్క డిస్ట్రిక్ట్ బాడీ ద్వారా జరిగించిన ఉన్నాం. కాబట్టి ఈ విషయమై మీ అందరికీ, జిల్లా వాసులందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తూ మరి దేవుడు మిమ్మల్ని అందరినీ, మీ కుటుంబాలను, మీ సంఘములను, మరి మన జిల్లాను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ఈ యొక్క కార్యవర్గం అనేది రెండు సంవత్సరాల వరకు కొనసాగుతుంది. కాబట్టి ఇందులో ప్రతి ఒక్కరు పాలుభాగస్తులై మరి సమాజ క్షేమం కొరకు, అదేవిధంగా జిల్లా క్షేమం కొరకు ప్రార్థన చేయడము, దేశం కొరకు ప్రార్థన చేయడము, ప్రపంచ దేశాల కొరకు ప్రార్థన చేయడము, దాంతోపాటు మరి జిల్లాలోని మండలాల్లో ఉన్నటువంటి అన్ని మండలాల అధ్యక్షులకు, కార్యదర్శులకు మరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి అధ్యక్షునిగా ఎన్నిక చేసిన మీ అందరికీ కూడా మరి ప్రభునామమున వందనాలు తెలియజేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క కమిటీ నిమిత్తము, డిస్ట్రిక్ట్ బాడీ నిమిత్తము ప్రార్థించండి. మేము సైతం మరి ఈ పరిచర్యలో బలంగా ముందుకు కొనసాగడానికి సిద్ధపడుతున్నాం. మరి దేవుడు అందరికీ ఆరోగ్యము, క్షేమమును, కృపను, దయను ఈ జిల్లాలో నివసించే ప్రతి ఒక్కరికి దేవుడు దయచేయను గాక. ఆమేన్. సాల్మనయ్య గారు, అదేవిధంగా ఏసు రత్నమయ్య గారు, గారు సరే అందరూ నిలబడాల్సింది కోరుతున్నాం. ఆర్ముండి వచ్చిన ఇమానుయేల్ గారు కూడా రావాల్సింది కోరుతున్నాం. ఇంకా డేవిడ్ నాయక్ గారు కూడా రావాల్సింది కోరుతున్నాం. ఏసురత్నమయ్య గారు రావాల్సింది కోరుతున్నాం.
పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈ సమయంలో మా తండ్రి స్తోత్రం నాయన, ఆయా మండలాల నుంచి ప్రభువ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రభు నీ స్తోత్రం దైవ సేవకులను ప్రభు ప్రెసిడెంట్ సెక్రటరీలను ప్రభు ఇక్కడికి సమకూర్చ సమకూర్చి తండ్రి స్తోత్రం నాయన జిల్లా బాడీ ఏర్పాటు చేయడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. దీనికి అధ్యక్షులుగా ఉన్నటువంటి ప్రభు ఆనందయ్య గారిని ప్రభు మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ యొక్క అసోసియేషన్ ముందుకు తీసుకెళ్ళటకు మీ మీ బలమును మీ శక్తిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వారి యొక్క కార్యవర్గం అంతటిని కూడా ప్రభు మీరు దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించి ఈ అసోసియేషన్ బలపరిచి ప్రభా అన్ని విషయంలో మీరు తోడుగా ఉండి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మా ప్రభు మా ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి.
దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మనకందరికీ, ముఖ్యముగా నూతనగా నూతనముగా ఎన్నిక చేయబడిన బాడికిని, జనరల్ బాడికిని, క్రైస్తవ సమాజానికి, యేసుక్రీస్తుని విశ్వాసముంచు ప్రతి వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలమైన కాపుదల భద్రత తోడై ఉండుగాక. ఆమేన్.